అందరికీ నమస్కారం. ఇవాళ నేను D S P Miryalaguda, C I Miryalaguda rural, S I Vadapalli మేమందరం కలిసి ఇవాళ వాడపల్లి చెక్ పోస్ట్ చెక్ చేయడం జరిగిందండి.
కొద్దిగా పైకి లేపు.
మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యానికి బోనస్ ఇస్తున్నందువల్ల చాలా వరకు వేరే రాష్ట్రాలకు వెళ్ళి రైతులు, లేకపోతే వేరే రాష్ట్రాలకు వెళ్ళి దళారులందరూ కూడా మన తెలంగాణకు వచ్చి ఆ వడ్లని వాళ్ళు అమ్మినట్టు చూపించి ఆ బోనస్ తీసుకొని ఇట్లాంటివి చేసి రాష్ట్రానికి లాస్ చేసే విధంగా చేయడం జరుగుతున్నది. దీనికి సంబంధించి గత కొన్ని రోజుల నుంచి కూడా మనము మన inter border, inter district check post కూడా మనం చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు దాకా రఫ్లీ ఒక ఎయిట్ వెహికల్స్, ఒక టూ డేస్లో ఎయిట్ వెహికల్స్ మనం పట్టుకున్నాం. వాటి వాటి మీద కూడా ఎఫ్ఐఆర్ కూడా మనము రిజిస్టర్ చేయడం జరుగుతున్నది. అయితే ఇందులో చాలా వరకు దళారులు, మిడిల్ మెన్ వేరే రాష్ట్రాలకు వెళ్ళి రైస్ తీసుకొని అది తీసుకొని వచ్చి ఇక్కడ తెలంగాణలో ఏదైనా ఈ ప్రొక్యూర్మెంట్ సెంటర్ దగ్గర అమ్మి, ఏదైనా రైతు పేరు మీద అమ్మి వాళ్ళు డబ్బులు సంపాదించడానికి ఇల్లీగల్గా ప్లాన్ చేయడం జరుగుతుంది.
పైకి లేపు. ఇది తక్కువ వచ్చిందబ్బా. నువ్వు అంత అయిపోయింది.
దాని మీద మనం ఆల్రెడీ కొన్ని ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన దగ్గర నల్గొండ జిల్లాలో రెండు చెక్ పోస్టులు నడుస్తున్నాయి. ఒకటి మన వాడపల్లి దగ్గర, ఇంకొకటి near Vijayapuri town Sagar check post, రెండు నడుస్తున్నాయి. రెండు చోట్ల కూడా joint teams with C C T V camera footage మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాయింట్ టీమ్స్లో రెవెన్యూ తరపు నుంచి, అగ్రికల్చర్ మార్కెటింగ్ తరపు నుంచి, సివిల్ సప్లైస్ తరపు నుంచి కూడా twenty four hours round the clock జనాలు ఉండి వెహికల్స్ అనేవి కూడా చెక్ చేయడం జరుగుతుందండి.
సో కొద్దిగా పైకి లేపు.
మరి మా request is that no vehicle will be allowed, any paddy vehicle which is coming from other state or other places మన తెలంగాణకి will not be allowed. We are very strict with regards to this. If anybody is purchasing, ఎవరైనా పర్చేస్ చేస్తున్నారు రైస్ మిల్లర్స్ ఉంటే కూడా ఆ ఫిఫ్టీ పర్సెంట్ కోటా అనేది as per civil supplies rules ప్రకారం అది అయిన తర్వాత విత్ ప్రాపర్ డాక్యుమెంట్స్ ఇక్కడ ఎట్లా మన సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా అధికారులు ఉంటారు కాబట్టి అవన్నీ చెక్ చేసిన తర్వాతనే ఆ వెహికల్స్ అనేవి కూడా మనం పంపడం జరుగుతుంది. ఆల్రెడీ మనం కట్టిన ఎఫ్ఐఆర్స్ మీద కూడా మిడిల్ మ్యాన్ ఎవరో కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళని కూడా మేము త్వరలో జ్యుడిషియల్ రిమాండ్కి కూడా పంపడం జరుగుతుంది. Thank you.